పరిపాలిస్తున్నాడు. దశరథ మహారాజు యొక్క కొడుకు రాముడు అని పేరు, రామచంద్రుడు అని చెప్పి చెప్తాడు.
మరి కొండల మీద ఇలాగైతే ఎలా వస్తుంది? కొండల మీద మనం జెండా చేయకూడదు.
ఆ రాముడి యొక్క చరిత్ర రాయి నువ్వు. ఆయన ఏకపత్ని వ్రతుడు, సత్యవాక్య పరిపాలకుడు, ఆడిన మాట తప్పనటువంటి వాడు, తండ్రికి ఖ్యాతిని తీసుకొచ్చిన వాడు, తల్లుల్ని తన భార్యతో తప్ప అందరినీ తల్లులతో సమానంగా చూసినటువంటి వాడు. మాతృవత్ పరదారాంశ పరద్రవ్యాన్ని వస్త్రవత్ ఆత్మవత్ సర్వభూతాని, అందరిలో ఉన్నటువంటి పరమాత్మ దర్శనం చేసినటువంటి వాడు, అందరినీ తల్లితో సమానంగా గౌరవించినటువంటి వాడు, అజాత శత్రువు, ఆయనకి శత్రువులు లేరెవరును.
వచ్చేస్తున్నా. రావాల్సింది చెప్తున్నాను. వెళ్ళిపోతా, చెప్పేసి వెళ్ళిపోతాం.
రావణాసురుడిని ఆఖరి క్షణంలో కూడా అడిగాడు, నా భార్యని సీతాదేవిని పంపించేవయ్యా, నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు ఆఖరి నిమిషంలో కూడా.
వచ్చేస్తున్నా మీకోసం.
అప్పటికే కొడుకులందరూ చచ్చిపోయారు, పరివారం అంతా చచ్చిపోయారు, రాక్షస సమూహం అంతా చచ్చిపోయింది. ఇంక నేను యుద్ధం చేయకుండా నేను నీకు ఎలా లొంగుతానా, చంపేసుకుంటే చంపేసుకో అన్నాడు. అలాగా ఆఖరి నిమిషం దాకా ధర్మం కోసం నిలబడినటువంటి మహానుభావుడు. అంచేత మనకు ఆరాధనీయుడు. రామరాజ్యం రామరాజ్యం అందరూ ఎందుకంటారంటే రామరాజ్యంలో అకాల మరణాలు లేవు, స్త్రీలకు వైధవ్యం లేదు, ఎవరికి నెలకి 4 వారాలు కురవాలంటే 4 వారాలు కురిసేది, సస్యశ్యామలంగా ఉండేది, ఆకలి దప్పికలు లేవు, దొంగతనాలు లేవు, ఎవరు ధనహీనులు లేరు, రోగగ్రస్తులు లేరు, అందరూ సంపూర్ణంగా ఆరోగ్యంతో ఉండేవారు, అందరూ ధర్మబద్ధంగా జీవనం చేసేవారు, ఎవరు అబద్ధమాడి ఎరగరు. యథా రాజా తథా ప్రజ. ఆ రాజ్యం ఎంత అందంగా ఉండేదో మన పూర్వీకులు చెప్తే విషయాలు మనకి తర్వాత తర్వాత తరాలు అందరికీ తెలుస్తూ వచ్చాయి, కిటి పురాణాలుగా తెలుస్తూ వచ్చాయి. అంచేత అందరూ రామరాజ్యం అంటే అద్భుతమైనటువంటి కాలం అది. ఆ కాలం ఎప్పుడు నాకు కావాలని అందరూ అనుకున్నారు. అలాంటి కాలం కోసం ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నారు సమాజం. ఇంకోటి, భారతదేశంలో ఇంత పటిష్టంగా చేపట్టినటువంటి వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఇతర దేశాల్లో కుటుంబ వ్యవస్థ లేదు. అన్న చెల్లి, అక్క అన్న, తమ్ముడు వదిన ఇలాగా వరుసలతో పిలుచుకుని ఆత్మీయంగా ఉంటాం మనందరం. బాంధవ కులం ఇచ్చంతి, బంధువులంతా కులం కట్టుబాటుతో ఉంటారు. ఇది విదేశాల్లో లేదు. విదేశీ మతాలపై మా కులాలు లేవండి, మేము అంతా క్రిస్టియన్స్ అండి, ఇద్దరు ముస్లిమ్స్ అంటారు. 100 రకాల పైగా కులాలు చేర్చివాడు ఇంకో కులంలోకి వెళ్ళరు, ఓ వర్గం చేర్చివాడు ఇంకో వర్గంలోకి వెళ్ళరు. పైకి అంతా చెప్పేదంతా మాయా మోసం. మనం ఏ మతాన్ని దూషించాం, ఏ మతాన్ని తిట్టం, విమర్శించాం. అనుకున్నాం. గంగానదిలోకి మురికాల నీళ్లు వస్తాయి, నీళ్లు వస్తాయి, పంట నీళ్లు వస్తాయి.